కదా బ్రో.
ఆ,
అంటే మాక్సిమం ఒక 1000 క్రోర్స్ అట్లా క్రాస్ అవుతుందని ఎక్స్పెక్టేషన్ బాగున్నాయి.
ఓకే. మరి కియారా అద్వానీ వీళ్ళిద్దరు కాంబినేషన్ ఎట్లా ఉంది? రామ్ చరణ్ ఆల్రెడీ వినయ విధేయ రామ్ చేశారు కదా.
అంటే అప్పటిది చూసుకుంటే అది ఊరమాసు, ఇంకా ఇప్పుడు ఇంకా పగిలిపోతుంది అని అనుకుంటాను.
ఆ,
బాలకృష్ణ అయితే ప్రతి సంక్రాంతికి బాలకృష్ణ రికార్డు కొడతారంటారు. సో ఈసారి కూడా బాలకృష్ణ రికార్డు ఏం చెప్తారు?
ఇప్పుడు ఏం చెప్తామంటే ఇప్పుడు ఆయన సీనియర్, ఈయన జూనియర్ కదా.
ఉమ్.
సీనియర్ జూనియర్ అంటే ఇప్పుడు ఇద్దరు కంపారిజన్ చేసి చూస్తే మాత్రం ఇప్పుడు రామ్ చరణ్ ఒక మన యూత్ కి ఎంటర్టైన్మెంట్ కానీ ఏ పరంగానైనా ఇప్పుడు ఓల్డ్ is gold అన్నట్టు అట్లా బాలయ్య బాబుని తక్కువ అంచనా వేయలేము, అట్లానే ఈ రామ్ చరణ్ కూడా తక్కువ అంచనా వేయలేము. ఎవరిది వాళ్ళకు ఉంటది కాబట్టి సరే ఒక 1000 కోట్లు అట్లా మాక్సిమం కవర్ చేస్తుందని.
సంక్రాంతి రేస్ లో మూడు సినిమాలు ఉన్నాయి బ్రో. వెంకటేష్ the సంక్రాంతికి వస్తున్నాం, DAAku MAHARAAJ, gamechanger. So
Game changer present అయితే రన్నింగ్ అయితే మన ట్రెండ్స్ మన కుర్రాళ్ళకి అయితే ఇప్పుడు నడిచేది మాత్రం gamechanger పక్కా హిట్ కొడుతుంది.
ఆ, ఉమ్, ఉమ్. pushpa2 రేంజ్ ని దాటు అనుకోవచ్చా?
అస్సలే అసలు కాదు బ్రో, కాదు, అది కాని పని, అది కాదు.
కాదంటావా? ఎందుకని?
ఈ alluarjun అంటే ఇప్పుడు మన ఫేమస్ వేరే, ఆయన క్రేజ్ వేరే కాబట్టి అది కొంచెం వేరే కాదు.
ఉమ్,
పుష్పాన్ని బీట్ చేస్తారంటారా?
అస్సలే బ్రో, దీనికి రాసి పెడతానే రాసిస్తా బ్రో. ఇది
ఆ.
ఎందుకని?
pushpa2ను బీట్ చేయలేదు ఇక. మళ్ళా ఒకవేళ బీట్ చేయాలనుకుంటే రాజమౌళి దర్శకత్వంలో వస్తేనే బీట్ చేయగలుగుతాయి. ఇప్పుడు సుకుమార్ కాబట్టి సుకుమార్ బీట్ చేయాలంటే ఇప్పుడు మళ్ళా మన రామ్ రాజమౌళి వాళ్ళనే అవుతుంది ఇక. అంటే వాళ్ళిద్దరు కొంచెం
కాదు బ్రో, ఇప్పుడు alluarjun ఫ్యాన్స్ ఒక్కటి చూస్తే ఇంత హిట్ అయింది. మరి మెగా ఫ్యామిలీ అంత మంది హీరోల అభిమానులు అందరు చూస్తే ఇంతకు డబ్బులు వస్తాయని అంటున్నారు. ఏం చేస్తారు?
అది రాదు బ్రో, నేను రాసిస్తా బ్రో, రాసిస్తా నేను.
ఆ, ఆ.
gamechanger pushpa2ను అసలే బీట్ చేయలేదు. మళ్ళీ ఒకవేళ వస్తే రాజమౌళి దర్శకత్వంలోనే వస్తేనే మాత్రం బీట్ చేయగలుగుతుంది పుష్ప, లేదంటే లేకుండా లేదు అసలే.
శంకర్ డైరెక్టర్ శంకర్ కదా. అంటే దానమ్మ మొగుడు సినిమాలు తీశారు ఇంతకుముందు మనం చూసాం, శివాజీ, అపరిచితుడు, వాళ్ళు ఆ కైండ్ ఆఫ్ లో ఉంటుంది అన్నది కదా సినిమా. కంటెంట్ బాగుంటే ఆడతాయి కదా సినిమాలు.
అది ఆడదు బ్రో, ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ కెరియర్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు రామ్ చరణ్ చూసుకున్నట్టయితే ఇప్పుడు చాలా ఆయన యాక్టింగ్ పరంగానైనా ఏ పరంగానైనా ఆయన ఇప్పటి వరకు అయితే ఓకే. ఇప్పుడు రాజకీయంలో ఆయన ఒకవేళ చేయగలుగుతాడా చేయడా అనేది దాన్ని బట్టి చూసుకోవాలి. ఇప్పుడు gamechanger బట్టి చూడాలి.
ఇప్పుడు రాజమౌళి గారితో వర్క్ చేసి హిట్ కొట్టి మళ్ళీ తర్వాత వేరే డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఫ్లాప్ పడిద్ది అనే సెంటిమెంట్ ఉంది. నువ్వు దాన్ని బ్రేక్ చేయగలుగుతారు?
అట్లానే.
ఓకే.